డ్వాక్రా మహిళల సొమ్ము స్వాహా చేసిన బ్యాంకు ఉద్యోగిపై తక్షణం చర్యలు తీసుకోవాలని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ డిమాండ్ చేశారు. తూర్పుగోదావరి జిల్లా జి ఎర్రంపాలెం గ్రామంలో స్థానిక బ్యాంక్ ఆఫ్ బరోడా వద్ద డ్వాక్రా మహిళలతో కలిసి ధర్నా నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ డ్వాక్రా మహిళలకు చెందిన సుమారు ఎనభై లక్షల రూపాయలను బ్యాంక్ బిజినెస్ కరస్పాండెంట్ గా పనిచేస్తున్న నాని బాబు అనే వ్యక్తి కాజేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే బ్యాంక్ అధికారులు నాని బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే బలరామకృష్ణకు డిమాండ్ చేశారు. బాధిత మహిళలకు న్యాయం జరిగే వరకు వారికి పూర్తిగా అండగా ఉంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
చేయాల్సిన అవసరం ఉంది. అది చెక్ చేస్తున్నారు అధికారులు, ఇంకా చెక్ చేస్తున్నారు. మరి పదిహేడు సంఘాల్లో కూడా మరి ఎంత వస్తుందో తెలియదు, ఉన్నట్లో సరిపోతుంది. పదిహేడు సంఘాలు ఇంకా చెక్ చేయాలి. అలాగే మీ బంగారం అప్పుల నిమిత్తం ఏదైతే మీరు డబ్బులు తీసుకున్నారో దాని నిమిత్తం కూడా బ్యాంకులో మిస్అప్ ఆపరేషను జరిగిందని మహిళలందరూ కూడా ఆందోళన చేపట్టారు. ఈ విషయం ఈ గ్రామ నాయకులు తోరాడి శ్రీను గారి ద్వారా తెలుసుకుని, అదేవిధంగా ముఖ్యంగా ఎక్కువ మంది బాధితులు పక్క గ్రామమైన పుణ్యక్షేత్రం వాసులు ఉండడం వల్ల అక్కడ జనసేన నాయకులు మాదిరెడ్డి బాబులు గారు, తెలుగుదేశం సీనియర్ నాయకులు మరియు మాజీ సర్పంచ్ అయినటువంటి మదిరెడ్డి చిన్న వెంకటరాజు గారు వారు తెలియజేశారు. తెలియజేస్తే హుటాహుటిన ఇక్కడ బయలుదేరి వచ్చాం. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితులు చూస్తే బ్యాంకులో ఉన్న అధికారులని రసీదు జాగ్రత్త పెట్టుకున్నారు. మొదటి నుంచి వీళ్ళని పాస్బుక్లు అడుగుతున్నారు. పాస్బుక్లో పోస్టింగ్ వేసి బ్యాంక్ ఎంట్రీస్ అన్నీ వేసి ఇమ్మని చెప్పని అడిగారు. కానీ వీళ్ళు ఎవరూ కూడా ఆ విధంగా పాస్బుక్లు ఎంట్రీ చేసినటువంటి ఇవ్వలేదు. ప్రింటర్ పని చేయట్లేదు, లేదా ఆన్లైన్ పని చేయట్లేదు, రకరకాల సాకులు చెప్తూ ఈ సంఘాలకి మధ్యలో ఉన్నటువంటి యామినేటర్ కూడా వారు కూడా తెలియజేయలేదని చెప్పేసి వాపోతున్నారు. అంటే ఇక్కడ బిజినెస్ కరస్పాండెంట్, యామినేటరు, బ్యాంక్ అధికారులు కుమ్మక్కయ్యి ఇదేమన్నా మోసం జరిగిందా?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.